ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీ మనసు అనేది ఇప్పుడు ఎలా ఉందో నేను చెప్పనా తల్లి అని చెప్పి బాబా మనల్ని అడుగుతున్నారండి. అంటే మన మనసు ఎలా ఆలోచిస్తుంది, మన మనసులో ఇప్పుడు ఏమని ఉంది అనేది బాబా మనకి తెలియచేయనా అని చెప్పి అడుగుతున్నారండి. అంతేకాకుండా ఈ వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా విను, ఇందులో ఒక అద్భుతాన్ని కూడా నువ్వు చూడబోతావు అని ఏమంటున్నారు బాబా, దేని గురించి చెప్పబోతున్నారనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువుగారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువుగారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి మనందరి మనసు అనేది ఎలా ఉంటుంది, ఎలా ఆలోచిస్తుంది అని చెప్పి ఒక చిన్న కథ ద్వారా బాబా మనకి ఈరోజు తెలియజేయబోతున్నారండి. ఏంటి ఆ కథ అనేది చూద్దాం. ఒక భక్తుడండి రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటాడండి. ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళి చేరాలి. ఇదివరకటి రోజుల్లో అండి కాలినడకనే వెళుతూ ఉండేవాళ్ళు అనమాట. అలా వెళుతూ ఉన్నప్పుడు అతను నిజంగా అతను తీసుకువెళ్ళిన ఆహార పదార్థాలన్నీ కూడా అయిపోయాయండి, ఖాళీ అయిపోయాయి అనమాట. కానీ అతను చేరుకోవాల్సిన ఆ ప్లేస్ అనేది ఇంకా కూడా రాలేదు. రాకపోయేసరికి ఇంకా కూడా నడిచి వెళ్ళాలి వెళ్ళాలి అని అనేసరికి అతను అనుకుంటూ ఉన్నాడనమాట మనసులో, ఎక్కడైనా సరే ఒక చెట్టు నీడ కనిపిస్తే బాగుండు, కొంచెం సేపు నేను విశ్రాంతి తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాడండి. అనుకున్నట్టుగానే అతనికి ఒక చెట్టు కనబడిందండి. ఆ చెట్టు కింద నీడగా ఉండేసరికి అక్కడ కూర్చొని ఇంకా కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడనమాట. ఆ తర్వాత అతనికి కొంచెం దాహం వేసిందండి. దాహం వేసేసరికి అప్పుడు అనుకున్నాడనమాట, ప్రపంచాన్ని అడుగుతున్నాడనమాట, నాకు కొంచెం నీరు అనేది దొరికితే బాగుండు, చాలా దాహంగా ఉంది అని చెప్పి అని అనుకున్నప్పుడు నిజంగా ఆ నీరు అనేది అక్కడ అతనికి కనిపించడం అనేది జరిగింది. కొంచెం దూరం నడిచి వెళ్ళంగానే ఆ నది ఒడ్డున, ఆ నదీ తీరాన కొంచెం కనపడడం, అతను అక్కడ ఆగి ఆ నీటిని తాగడం అనేది జరిగిందండి. ఆ తర్వాత ఆ నీరు దొరికిన తర్వాత, అయ్యో చాలా ఆకలిగా ఉంది, నీరు తాగినా కూడా నాకు దాహం తీరిందే కానీ ఆకలి తీరలేదు, నాకు మంచి భోజనం దొరికితే బాగుండు అని చెప్పి అనుకున్నాడనమాట. అనుకునేసరికి ఈ ప్రపంచం అతనికి మంచి భోజనాన్ని కూడా ఏర్పాటు చేసిందండి. చక్కగా భోజనాన్ని తినేశాడు. తినేసిన తర్వాత అతని మనసులో అనుకుంటూ ఉన్నాడండి, చక్కగా అమ్మయ్య కడుపు నిండా నేను భోజనం చేసేసాను, ఇంకా నాకే లోటు లేదు అని అనుకుంటూ ఉన్నాడండి. ఆ తర్వాత అతనికి అనిపించిందండి, పడుకోవడానికి నాకు కొంచెం ఒక చిన్న మంచం ఉంటే బాగుండు అని చెప్పేసి అడుగుతున్నాడనమాట ప్రపంచాన్ని. ప్రపంచం ఆ మంచాన్ని కూడా ప్రసాదించిందనమాట. ఇంకా మంచం మీద పడుకున్న తర్వాత అతనికి ఒట్టి మంచం అయితే గుచ్చుకుంటూ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ మంచం మీద ఒక పరుపు ఉంటే బాగుంటుంది, ఒక బెడ్ ఉంటే బాగుంటుంది అని అనుకున్నాడండి. అనుకున్న తర్వాత ఆ బెడ్ అనేది కూడా రావడం అనేది జరిగింది. ఇంకా చాలా మెత్తగా ఆ బెడ్ అనేది మెత్తగా ఉండడం, ఆ మంచం మీద కడుపు నిండా భోజనం చేసిన తర్వాత పడుకొని నిద్రపోవడం అనేది జరిగిందనమాట. ఇలా నిద్రపోతున్న అతనికి అనిపిస్తుందనమాట, ఏంట్రా భగవంతుడా, నేను ఏది అడిగినా సరే నాకు ఇక్కడ లభిస్తూ ఉంది, ఈ ప్లేసులు ఏమైనా సరే దెయ్యాలు ఉన్నాయా, భూతాలు ఏమన్నా ఉన్నాయా, మనల్ని ఏమైనా సరే తినేస్తాయేమో, నన్ను ఏదన్నా చంపేస్తాయేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్న అతనికి ఒక్కసారిగా ఏమైంది అని అంటే, అతని దగ్గరికి నిజంగానే రెండు దెయ్యాలు రావటం, అతన్ని నిజంగానే చంపేసి తినేయడం అనేది జరిగిందండి. ఎప్పుడూ కూడా అండి మన మనసు అనేది మనకి మంచి జరిగితే ఓ మంచి జరిగింది, వీళ్ళు ఇలా చేస్తున్నారంటే ఇందులో ఏదన్నా నెగిటివ్ ఉంటుందా అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఒక మంచిని మనం ఆలోచిస్తూ ఎదురు చూసేటప్పుడు ఆ మంచి మాత్రమే మనం ఆలోచించాలండి. ఆ మంచి అంతా కూడా మన అవసరం అంతా తీరిపోయి, అంటే అతనికి దాహం తీరిపోయింది, ఆకలి తీరిపోయింది, చక్కగా విశ్రాంతి తీసుకున్నాడు. అతని అవసరం అంతా అయిపోయేసరికి ఏమనుకుంటున్నాడు ప్రపంచాన్ని, ఇక్కడ ఏదైనా ఒక దెయ్యాలు తిరుగుతున్నాయేమో, నన్ను ఏదైనా చంపేస్తాయేమో, అందువల్లే ఇలా జరిగిందేమో, అడగంగానే అన్ని ప్రసాదించగలుగుతుంది ప్రపంచమని. అలా నెగిటివ్గా ఒక్క క్షణం ఆలోచించినా చాలండి, అతను ఏది అడిగితే అది జరిగిపోతుందనమాట. అంటే అతనని కాదు, మనందరము మనసుల్లో కూడా ఇలాగే ఉంటుందండి. మనకి చేసే కొద్దీ ఎవరైనా సరే, మనుషులైనా సరే, విశ్వమైనా సరే, ఎలాంటి ఒక సిచ్యువేషన్లో అయినా సరే మనకి జరిగింది జరిగినట్టుగా జరిగితే మనం ఏమనుకుంటూ ఉంటాం, అతను చేస్తాడులే, అతనికి ఏదైనా అవసరం ఉంటేనే చేస్తాడు, లేకపోతే చేయడు, ఆయన ఊరికే ఎందుకు చేస్తాడని నెగిటివ్గా మాట్లాడుతూ ఆలోచిస్తూ ఉండడం. అందువల్ల అలాంటి ఒక ఆలోచన అనేది అందరికీ వస్తుందండి. అలా ఎప్పుడూ కూడా ఉండకూడదన్నమాట. ఇప్పుడు ఈ భక్తుడికి చూడండి, ఇతనికి అతని అవసరాలు తీరిపోగానే వెంటనే నెగిటివ్గా ఆలోచించడం వల్ల ఆ నిజంగానే ఆ దెయ్యాలు రావటం, అతన్ని చంపేసి తినేయడం అనేది జరిగింది. అందువల్ల ఎప్పుడైతే మనం ఒక మంచిని మరచి ఇలా మంచి జరిగినంత వరకు కూడా హ్యాపీగా ఉంటూ మంచిని మరచి, ఇంతవరకు నాకు అసలు ఏమీ జరగలేదు, వాళ్ళు ఏం చేశారులే నాకు, ఒక కన్న తల్లిదండ్రులైనా సరే ఫ్రెండ్స్నైనా సరే జరిగిన మంచి అంతా కూడా మర్చిపోయి వెంటనే నెగిటివ్గా ఆలోచిస్తే నిజంగా అది నెగిటివ్గానే మారిపోతుందండి. అనవసరమైన గొడవలు రావటం, విడిపోవటాలు అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందువల్ల నీ మనసు అనేది ప్రస్తుతానికి ఇలా ఉంది తల్లి, దయచేసి ఇవన్నీ కూడా నువ్వు గనక ఇలా నెగిటివ్గా ఆలోచించకుండా నీ మనసు అనేది మార్చుకోగలిగితే నిజంగా మంచి అద్భుతం అనేది నీకు జరుగుతుంది. ఏంటి ఆ అద్భుతం అని అంటే అండి, మనకి అంతా కూడా ఈ భక్తుడికి జరిగినట్టుగానే అంతా కూడా చక్కగా హ్యాపీగా సాగుతూ ఉంది. నిజంగా అలా అంతా కూడా విశ్రాంతి తీసుకున్న తర్వాత అతను ప్రపంచానికి ఒక ధన్యవాదములు తెలియజేసి గనక అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటే గనక అతను చక్కగా చేరుకోవాల్సిన ప్రదేశానికి కూడా చక్కగా చేరుకునేవాడు, అతను అనుకున్న పని కూడా అయిపోయి ఉండేదండి. అలా కాకుండా నెగిటివ్గా ఆలోచించడం వల్లే అతనికి నెగిటివ్గా జరిగింది. అందువల్ల ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఒక్కసారి ఇలా ఆలోచించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతవరకు కూడా మీరు ఏదన్నా అనుకున్నది జరగకపోవడానికి ఇదే కారణమై ఉంటుంది. ఇహ నుంచైనా సరే మనం పాజిటివ్గానే ఆలోచిద్దాం. మనకి ఏం జరిగినా సరే అంతా మన మంచికే అనడానికి ఈ కథ ఒక పెద్ద ఉదాహరణ అండి. ఇంకా ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.